హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel. ఈరోజు మన స్టోరీ ఆ గగనమే ఈ ధరణి పార్ట్ 4. ధరణి వెళ్ళిన వైపే బాధగా చూస్తూ తన ఫోన్ నుంచి ఒక నెంబర్కి డయల్ చేశాడు గగన్. శూన్యంలోకి చూస్తూ ఆలోచిస్తున్న ఒక అమ్మాయి ఫోన్ రింగ్ అవుతుండడంతో నాకెవరు చేస్తారు అన్నట్టు స్క్రీన్ వైపు చూడగా గగన్ అని స్క్రోల్ అవుతుండడం చూసి ఎత్తాలని లేకపోయినా ఏ విషయం చెప్పడానికి చేస్తున్నాడో తెలుసుకోవాలి అని ఫోన్ ఎత్తి హలో అంది. గగన్ హలో చెప్పడానికన్నా ముందే సారీ మిథున అన్నాడు. ఎందుకు అని మిథున అనగానే, మన పెళ్ళికి అరేంజ్మెంట్స్ అన్నీ జరిగిన తర్వాత పెళ్లి పీటల మీద నీ పక్కన కూర్చుని నీ చెల్లికి తాళి కట్టాను కదా అందుకు అని గగన్ అంటే, అది నువ్వు ముందే ఆలోచించి ఉంటే బాగుండేది కదా అంది మిథున బాధగా. సారీ మిథున, నేను నా లవ్ మీద హోప్ వదిలేసి ఉంటే ఇలా ఎంతకాలం ఒంటరిగా ఉంటావని మా నానమ్మ ప్రెషర్ పెట్టడంతో ఆమె మాట ప్రకారం నిన్ను పెళ్లి చేసుకుందామని అనుకున్నాను. కానీ అక్కడ ధరణిని చూశాక నా మనసు మాట వినలేదు. నాకు తెలియకుండానే ధరణి మెడలో నేను తాళి కట్టేశాను. నీకు అన్యాయం చేయాలి అన్న ఉద్దేశం నాలో లేదు. కేవలం నా ప్రేమకు న్యాయం జరగాలి అని మాత్రమే ఇలా చేశాను. ఇప్పుడు ఇదంతా నాకెందుకు చెప్తున్నావు? పెళ్ళి ఆగిపోయింది కదా. పీటల మీద పెళ్ళి ఆగిపోయిన అమ్మాయిగా సమాజం నా మీద ముద్ర వేసింది. ఇక నన్ను చేసుకోవడానికి ఎవరు వస్తారు? ఇంతకు ముందు వరకు నాకు పెళ్ళంటే చాలా ఆశలు కలలు ఉండేవి. ఇలా పెళ్ళి ఆగిపోయిన తర్వాత పెళ్ళి అన్న మాట అంటేనే భయం వేస్తుంది సమాజం నా మీద వేస్తున్న నిందలకి. అయినా ఈ విషయాలన్నీ నీకెందుకు, కానీ ఎందుకు కాల్ చేశావు? ఏదైనా ఇలా జరగడానికి కారకుణ్ణి నేనే. కానీ మీ ఫ్యామిలీ ధరణిని దూరం పెడుతుంది. నువ్వు కూడా తనతో మాట్లాడట్లేదు. పాపం పిచ్చిది, నీ మీద ప్రేమతో మీరు మాట్లాడట్లేదని చాలా బాధపడుతుంది. అయితే ధరణి బాధపడుతుందని నాకు కాల్ చేశావా తనతో మాట్లాడమని చెప్పడానికి? నేనింకా నీ వల్ల తప్పు జరిగినందుకు నన్ను కన్సోల్ చేయడానికి కాల్ చేశావు అని అనుకున్నాను.
మిథున ప్లీజ్, నేను నీకు ముందే చెప్పాను నేను ఒక అమ్మాయిని ప్రేమించాను అని. కానీ మేమిద్దరం దూరమయ్యాం. తను ఎక్కడుందో నాకు తెలియదు. ఇంకా ఎంతకాలం ఇలా ఒంటరిగా ఉంటావు అని మా నానమ్మ ఫోర్స్తోనే పెళ్లి చేసుకుంటున్నాను అని చెప్పాను. నీ ప్రేమతో నాకు దగ్గరవుతాను అన్నావు. నిన్ను నేను యాక్సెప్ట్ చేయడానికి ఎంత టైం పట్టినా వెయిట్ చేస్తాను అన్నావు. మరి ఇప్పుడు ఆ ప్రేమించిన అమ్మాయి నీ చెల్లి అని తెలిసి ఆ అమ్మాయిని నేను పెళ్లి చేసుకున్నాను అంటే ఎందుకు ఇంతలా బాధపడుతున్నావు? నీ చెల్లెలి బాధ నీ సంతోషానికి కారణమవుతుందా చెప్పు? ఇప్పుడు నా బాధ నా చెల్లెలి సంతోషానికి కారణమైంది కదా అంది మిథున. 4 రోజుల పరిచయానికే పీటల మీద పెళ్ళాగిపోయింది అని నువ్వు ఇంతలా బాధపడుతున్నావే, మరి తనది సంవత్సరాల ప్రేమ. తను నన్ను నీ భర్తగా చూస్తే తను ఎంత బాధపడేదో అది అర్థం చేసుకోలేకపోతున్నావా? పాపం ధరణికి తల్లిదండ్రి లేకపోతే మీరే కదా తనని పెంచి పెద్ద చేసింది, మీ దగ్గరే కదా పెరిగింది. నాతో అప్పుడప్పుడు చెప్తుండేది నన్ను మా అక్క సొంత అమ్మలానే చూసుకునేది అని. ఒక్కసారి తన అమ్మ స్థానంలో ఉండి ఆలోచించు, నేను చేసింది తప్పనిపించదు. నీ బాధ తన సంతోషానికి కారణమైంది అని నువ్వు అనుకుంటున్నావు. నీ బాధ తన బాధ అనుకుని నన్ను ఒక శత్రువులా చూస్తుంది. కాదు కాదు, పురుగు కంటే హీనంగా చూస్తుంది. జస్ట్ పెళ్ళయిందంతే, నా భార్యగా ఉంటుంది అంతే, అంతకు మించి ఏమీ లేదిక్కడ. జరిగిన దాని నుంచి కోలుకోవడానికి నాకు కొంచెం టైం కావాలి. తప్పు ఎవరిదైనా కానీ ఇప్పుడు నేను ఎవరితో మాట్లాడే సిచ్యువేషన్లో లేను. బాయ్ అంటూ కాల్ కట్ చేసింది మిథున. మిథున కొంచెం కరిగి ధరణితో మాట్లాడితే ధరణికి నా మీద కొంచెం సాఫ్ట్ కార్నర్ వస్తుంది అని ఆశపడ్డాను. కానీ గ్రహాలన్నీ నా మీద కక్ష కట్టినట్టు ఉన్నాయి. ధరణికి నా మీద కోపం ఎప్పుడు తగ్గుతుందో అనుకుంటూ ఫోన్ పక్కన పెడుతున్నప్పుడే గ్లాస్తో లోపలికి వచ్చింది ధరణి.
ఇప్పుడు ఆ మజ్జిగ నేను తాగాలా అన్నాడు ధరణి వైపు చూడకుండానే. మత్తు దిగాలంటే తాగాలి చిన్నగా చెప్పినా ఆమె గొంతులో సీరియస్నెస్ కొట్టొచ్చినట్టు కనిపించింది. ఇక తాగకపోతే ఏమంటుందో ఏమో అన్న భయంతో ఆమె తెచ్చిన మజ్జిగ గ్లాస్ అందుకుని మజ్జిగని గటగట తాగి గ్లాస్ చేతికి అందించబోతుంటే, డెస్క్ మీద పెట్టండి తీసుకుంటాను అంది ధరణి. సరే అని డెస్క్ మీద పెడితే అప్పుడు ఆ గ్లాస్ తీసుకుని కిందకు వెళ్ళింది. ఏమండి, ధరణి ఫోన్ చేసింది, ఈరోజు భువన్ అక్కడే ఉంటాడంట అని సృజన చెప్తుంటే, ఏమంటా, ఎందుకు వాడు ఈరోజు అక్కడ ఉండటం అన్నాడు సూర్యాంష్. ఏమో తెలీదు, ధరణి ఫోన్ చేసి ఈరోజు భువన్ ఇంటికి రాడు, వాళ్ళ అన్నతో పాటే ఉంటాడు అని చెప్పింది. ఈరోజు కంపెనీలో ఏం జరిగిందో తెలుసా? తెలుసు, గగన్ ఎండి పొజిషన్ నుంచి రిజైన్ చేశాడు. భువన్ని ఎండీగా చేద్దామంటే భువన్ ధరణిని ఎండీగా ప్రపోజ్ చేశాడు. అత్తయ్య కూడా ధరణికే సపోర్ట్ చేసింది. గగన్ కూడా మీ కొడుకే కదండి, ఎందుకు వాడి మీద అంత కోపం చూపిస్తారు? అయోమయంగా అడిగింది సృజన. సూర్యాంష్ కోపంగా, కాదు, వాడు నా కొడుకు కాదు, వాడి అమ్మ ఒక బజారుది, వాడు నాకు పుట్టలేదు అని గట్టిగా అరిచి కార్ కీస్ తీసుకుని బయటికి వెళ్ళిపోయాడు సూర్యాంష్. ఎప్పుడైనా వాళ్ళిద్దరి మధ్య గొడవైనా బాధగా అనిపించినా సూర్యాంష్ అలా వెళ్ళిపోతాడు. ఆయన కోపం తగ్గాక ఆయనే ఇంటికి వస్తాడు అని పడుకుంది సృజన. కార్ డ్రైవ్ చేస్తున్న సూర్యాంష్కి గతం తాలూకు జ్ఞాపకాలు కళ్ళ ముందు మెదులుతుంటే, వాడు నా కొడుకు కాదు అని గట్టిగా అరిచాడు కార్ దిగి దిక్కులు పిక్కటిల్లేలా. అవని నన్ను మోసం చేసింది అంటూ కార్ బ్యానెట్కి ఆనుకుని కూర్చున్నాడు. తను అవనిని ఎంతగా ప్రేమించాడో అని గుర్తొచ్చి అవని తనని వదిలి వెళ్ళిపోయినందుకు బాధపడే లోపల గగన్ ముఖం గుర్తొచ్చి అవని తప్పు చేసింది అని చెప్తుంటే పిడికిలి గట్టిగా బిగించి రోడ్కేసి బలంగా గుద్దాడు.
గార్డెన్లో ప్రశాంతంగా కూర్చుని ఉన్న ధరణి భుజం మీద చేయి వేసింది జయలలిత. ఏమ్మా ఇక్కడ కూర్చున్నావు అంటూ. ఏం లేదమ్మమ్మ, జస్ట్ నేచర్ని ఎంజాయ్ చేస్తున్నా అంది ధరణి. ఆఫీస్కి వెళ్ళాలి కదా ఈ రోజుటి నుంచి ఎండి హోదాలో అని జయలలిత అంటుంటే, అమ్మమ్మ నాకు ఏమీ తెలీదు, నేను ఎలా అంది ధరణి. అప్పుడే కాఫీ సిప్ చేస్తూ బయటికి వచ్చిన గగన్ భువన్, మేము నేర్పిస్తాంలే, నీ వెనుక ఉండి మేము నడిపిస్తాం అని ఇద్దరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ నవ్వుతూ చెప్పారు. అవును, గగన్ నీకు అసిస్ట్ చేస్తాడు అని. ఏ గగన్ అని జయలలిత గగన్ వైపు చూడగానే, హా నాయనమ్మ, సదా ధరణి సేవలో అన్నాడు గగన్. వెళ్ళి రెడీ అవుపో అమ్మా అని జయలలిత గారు అనగానే చురుగ్గా గగన్ వైపు చూస్తూ వెళ్ళింది. నీ దేవత నీకు ఎప్పుడు ప్రసన్నమవుతుందో అని భువన్ సెటైరికల్గా అంటుంటే భువన్ ఫోన్ మోగింది. ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి, నానమ్మ నాన్నకి యాక్సిడెంట్ అయిందంట అన్నాడు భువన్ కంగారు భయం నిండిన గొంతుతో. యాక్సిడెంట్ ఏంటి అంది జయలలిత కంగారుగా. ఎంత మనవడికి న్యాయం చేయడానికి కొడుకుకి దూరంగా ఉన్నా సడన్గా యాక్సిడెంట్ అనడంతో కంగారు పడిపోయారు జయలలిత గారు. గగన్ కాఫీ కప్పు పక్కన పెట్టి భువన్ దగ్గరికి వెళ్ళి భువన్ భుజాల మీద చెయ్యి వేసి, భయపడుకురా, నాన్నకి ఏమీ కాదు అని ధైర్యం చెప్పి, ఎక్కడ హాస్పిటల్, ఏం జరిగింది అని అడుగుతుంటే, డీటెయిల్స్ ఇంకా తెలీదన్నయ్య, అమ్మ నుంచి కాల్ వచ్చింది. జయలలిత గారు ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయలేదు. అందరూ రెడీ అవ్వండి, వెంటనే వెళ్ళాలి అంది. హాస్పిటల్ బెడ్ మీద అపస్మారక స్థితిలో ఉన్న సూర్యాంష్కి అవని రూపం లీలగా కళ్ళ ముందు మెదిలింది. కానీ అతనికి ఇంకో సైడ్, ఏమండి ఏమైందండి, యాక్సిడెంట్ అవ్వడమేంటి అని సృజన గొంతు వినిపిస్తుంది.
అవని, నువ్వు బతికే ఉన్నావా అని సూర్యాంష్ అప్రయత్నంగానే అన్నాడు. అవని అన్న పేరు వినగానే సృజన ఒక్క క్షణం తడబడింది. అవని ఏంటండి, అక్క ఎప్పుడో చనిపోయింది కదా. నేను సృజనానండి, నా మాటలు మీకు వినిపిస్తున్నాయా? ఒక్కసారి కళ్ళు తెరిచి చూడండి అని సృజన అంటుంటే సూర్యాంష్ మాత్రం అవని అవని అని కలవరిస్తూనే ఉన్నాడు. కొనసాగుతుంది. Thank you for watching. నేను మీ Anusha Krishna signing off. Keep smiling, keep listening. నాకు డౌటు, అవని నిజంగా బ్రతికే ఉందా?